లిక్కర్ స్కామ్ లో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసింది ఈడీ. సెక్షన్ 19 PMLA act కింద కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. బంజారాహిల్స్ లోని నివాసంలో కవితను అరెస్ట్ చేసి నేరుగా ఎయిర్పోర్ట్ కు తరలించారు. అక్కడి నుంచి ఫ్లైట్లో ఢిల్లీ తీసుకువెళ్లారు ఈడీ అధికారులు. ఇవాళ రాత్రికి కవిత ఈడీ ఆఫీసులోనే ఉండనున్నారు. రేపు ఉదయం కవితకు వైద్య పరీక్షలు చేయనున్నారు. ఆ తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. ఢిల్లీ ఈడీ కార్యాలయం దగ్గర 144 సెక్షన్ విధించారు పోలీసులు. లిక్కర్ స్కామ్ లో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసింది ఈడీ. సెక్షన్ 19 PMLA act కింద కవితను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. బంజారాహిల్స్ లోని నివాసంలో కవితను అరెస్ట్ చేసి నేరుగా ఎయిర్పోర్ట్ కు తరలించారు. అక్కడి నుంచి ఫ్లైట్లో ఢిల్లీకి తీసుకువెళ్లారు ఈడీ అధికారులు. ఇవాళ రాత్రికి కవిత ఈడీ ఆఫీసులోనే ఉండనున్నారు. రేపు ఉదయం కవితకు వైద్య పరీక్షలు చేయనున్నారు. తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనున్నారు అధికారులు. ఢిల్లీ ఈడీ కార్యాలయం దగ్గర 144 సెక్షన్ విధించారు పోలీసులు. కాసేపట్లో ఢిల్లీ ఈడీ ఆఫీస్ కు కవితను తరలించనున్నారు అధికారులు. డీటెయిల్స్ తెలుసుకుందాం. మదార్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మదార్, ఈడీ ఆఫీస్ దగ్గర సిచ్యుయేషన్ ఏంటి?
సౌజన్య, భారీ బందోబస్తును అయితే ఈడీ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ విధిస్తూ అక్కడ వాటికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే రేపు ఉదయం తర్వాత కవిత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున చేరుకుంటారు కాబట్టి ఇలాంటి డిస్టర్బెన్సెస్ అనేది కూడా కలగకుండా చూసేందులో భాగంగా 144 సెక్షన్ అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా ఢిల్లీ పోలీసులు ప్రకటించారు. మొత్తంగా ఈడీ ప్రధాన కార్యాలయం చుట్టూ అయితే భారీ బందోబస్తును ఏర్పాటు చేస్తూ భారీగేట్లను అయితే ప్రస్తుతానికి అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సెక్యూరిటీకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు అక్కడ చేరుకొని వాటికి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లను అయితే పరిశీలిస్తున్నారు. రోప్స్ కూడా ఇప్పటికే అక్కడ ఏర్పాటు చేసి వచ్చేటువంటి కార్యకర్తలు కావచ్చు, లేకపోతే లీడర్స్ ని కట్టడి చేసేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లను అయితే సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ రోజు రాత్రికి సుమారు 10:30 ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కి, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కి UK 850 flight లో కవితతో పాటు ఈడీ బృందం చేరుకుంటారు. అక్కడి నుంచి కాన్వాయ్గా ఎయిర్పోర్ట్ నుంచి ఈడీ కార్యాలయానికి చేరుకుంటారు. సుమారుగా ఒక 40 నుంచి 45 మినిట్స్ కూడా పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా 11:30 లోపు ఆమె ఈడీ కార్యాలయానికి చేరుకుంటారు. ఈరోజు రాత్రి ఆమె ఈడీ కార్యాలయంలోనే ఉంచబోతున్నారు. రేపు మధ్యాహ్నం తర్వాత రౌజ్ అవెన్యూ కోర్టు, మొదటి నుండి కూడా లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఈడీ సిబిఐ ప్రత్యేక కోర్టు రౌజ్ అవెన్యూ కోర్టే దీనికి సంబంధించిన విచారణ అంతా కూడా నిర్వహిస్తున్నారు. ఆ రౌజ్ అవెన్యూ కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు కవితను హాజరుపరుస్తారు. దానికంటే ముందు కవితకు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహిస్తారు. అయితే అది ఆర్ఎంఎల్ హాస్పిటల్లో నిర్వహిస్తారా లేకపోతే ఈడీ ప్రధాన కార్యాలయంలోనే వైద్యుల బృందంతో వైద్య పరీక్షలు నిర్వహిస్తారా అనే దానిపైన రేపు ఉదయం క్లారిటీ వస్తుంది. అయితే ఉదయం 9 నుంచి 10 గంటల మధ్యలో దీనికి సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహిస్తారనేటువంటి సమాచారం అయితే అందుతా ఉంది. ఆ తర్వాత మధ్యాహ్నం తర్వాత లంచ్ తర్వాత రౌజ్ అవెన్యూ కోర్టులో ఇటు కవితను ప్రవేశపెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అరెస్ట్ చేసినాక 24 గంటల లోపు ఆమెను కోర్టు ముందు అనేది కూడా ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ లోపు అంటే 5:20 ఈరోజు ఆమెను అరెస్ట్ చేస్తున్నట్లుగా పంచనామాలో తెలిపారు. కాబట్టి ఆ లోపే ఆమెను రౌజ్ అవెన్యూ కోర్టు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. అయితే రేపు కీలకమైనటువంటి మరొక అంశం కూడా ఉంది. ఇదే కేసుకు సంబంధించి, లిక్కర్ కేసుకు సంబంధించిన విచారణకు ఈడీ ఇచ్చేటువంటి నోటీసులకు ఆయన సహకరించట్లేదు, ఈడీ విచారణకు సహకరించట్లేదు అంటూ కూడా గతంలోనే అరవింద్ కేజ్రీవాల్ హాజరు కాకపోవడం పట్ల ఈడీ ఇప్పటికే నోటీసుల వాటికి సంబంధించిన పిటిషన్ అనేది కూడా ఫైల్ చేశారు. దానికి సంబంధించి మార్చ్ 16వ తారీఖున ఆయనను వ్యక్తిగతంగా హాజరు కావాలంటూ కూడా రౌజ్ అవెన్యూ కోర్టు నోటీసులు అనేది కూడా ఇచ్చింది. గతంలో ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరైనటువంటి సందర్భంలో కూడా మార్చి 16వ తారీఖున తాను వ్యక్తిగతంగా హాజరవుతానంటూ కూడా తెలిపారు. అయితే ఈడీ దాఖలు చేసినటువంటి పిటిషన్లకు సంబంధించి ఆయన ఛాలెంజ్ చేసినప్పటికీ ఆయనకు ఉపశమనం రాలేదు. రేపు ఆయన ఈడీ దీనికి సంబంధించినటువంటి పిటిషన్కి సంబంధించి రేపు ఆయన కూడా కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ రెండు కీలక పరిణామాలు, ఒకవేళ ఈడీ సంబంధించినటువంటి సమన్ల విషయంలో ఆయన కోర్టుకు హాజరైతే రేపు కోర్టు రౌజ్ అవెన్యూ కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది, ఆయన హాజరుకు సంబంధించి, ఆయన విచారణకు హాజరు కాకపోవడానికి సంబంధించి రేపు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది అనేటువంటి ఆసక్తి ఉంది. మరొక వైపు కవితను కోర్టు ముందు ప్రవేశపెట్టిన తర్వాత, ఎందుకంటే కస్టోడియల్ ఎంక్వైరీకి ఇప్పటికే ఈడీ అడుగుతా ఉంది, 3 రోజుల లేకపోతే 5 రోజుల ఇవ్వాల్సిందిగా కోరేటువంటి అవకాశం ఉంటుంది. కస్టోడియల్ ఎంక్వైరీలో ముఖ్యంగా లిక్కర్ స్కామ్ కు సంబంధించి 2800 కోట్ల పైచీలకు అవినీతి జరిగింది, దానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించి ఇప్పటికే పదుల సంఖ్యలో 12 మందికి పైగా ఈడీ సిబిఐలు కూడా అరెస్ట్ చేశారు. దాంట్లో కొంతమంది అప్రూవర్స్ గా కూడా మారారు. వారిచ్చినటువంటి స్టేట్మెంట్లు వాటికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇప్పటి వరకు విచారణలో తేలినటువంటి వాస్తవాలు కావచ్చు, అలాగే ఈడీ కావచ్చు, సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు సేకరించినటువంటి వివరాలు కావచ్చు, వీటన్నిటిని కూడా క్రాస్ క్వశ్చన్ అనేది కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి సంబంధించిన క్వశ్చనింగ్ అనేది కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కస్టోడియల్ రిమాండ్ అయితే కోరేటువంటి అవకాశం ఉంటుంది.
Right, yeah,
దానికి రేపు మధ్యాహ్నం తర్వాత ఎన్ని రోజుల పాటు కస్టోడియల్ ఎంక్వైరీకి అవకాశం ఇస్తారనే దానిపైన క్లారిటీ వస్తుంది. Soujanya.
right Madar, thank you.